ఓం నమః శ్రీ యతిరాజాయ vivekananda శూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఈరోజు మనం స్వామి vivekananda తల్లి అయిన భువనేశ్వరి దేవి గురించి కొద్దిగా తెలుసుకుందాం. దేశానికి రాజైన విశ్వానికి గురువైన తల్లికి బిడ్డ బిడ్డే. అయితే ఆ తల్లి మామూలు తల్లి అయి ఉండదు, రత్నగర్భ, మణిమాణిక్యాలు లాంటి రత్నాలు లాంటి బిడ్డలకు జన్మనివ్వగలిగిన తల్లి. మన vivekananda స్వామీజీ విశ్వ విజేత అయినా కూడా తన తల్లి వద్దకు వెళ్ళినప్పుడు తల్లి ఒళ్ళో తల పెట్టుకొని, అమ్మ నాకు నీ చేతులతో తినిపించమ్మా అని అడిగేవారట. భువనేశ్వరి దేవికి నరేన్ అంటే ఏ విధంగా పంచ ప్రాణాలు, నరేన్కి కూడా స్వామీజీకి కూడా అమ్మ అంటే చాలా ఆదరాభిమానాలు ఉండేవి. అమ్మ అమ్మ అంటే భగవంతుని ప్రతిరూపం అంటారు, ఎందుకంటే తల్లి ద్వారానే సృష్టి అంతా జరుగుతుంది జగత్తులో. అటువంటి ఆ భగవంతుని ప్రతిరూపాన్ని మన vivekananda ఎంతో మనసారా సేవించారు, ప్రేమించారనమాట. ఆయన అంటారు, ఈ విశాలమైన విశ్వంలో నేను ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఒక్కరు ఉంటే అది తల్లి అని ఆయన ఏం తడుముకోకుండా చెప్తారు. యాక్చువల్గా స్వామి vivekananda సన్యాసి కదా, అంటే సర్వసంగ పరిత్యాగి, కానీ మాతృబంధాన్ని మాత్రం ఆయన ఎప్పుడు వదిలిపెట్టలేదన్నమాట. మనకి రామాయణంలో ఒక శ్లోకం వస్తుంది కదా, రాముడు అంటాడు జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. ఇది అక్షరాల స్వామీజీ తన జీవితంలో చూపించారు. మనం స్వామీజీని ఎక్కువగా దేశభక్తుడిగా చూస్తాం. దేశభక్తుడు అనడం తక్కువే, ఎందుకంటే ఆయన వందలాది దేశభక్తుల్ని తయారు చేశారు, వేలాది దేశభక్తులకి ప్రేరణగా నిలిచారు. ఈనాటికి దేశభక్తి అంటే పర్యాయ పదం స్వామి vivekananda అనుకుంటాం. అటువంటి స్వామి vivekananda తనకి జన్మనిచ్చిన తల్లికి కూడా అదే స్థానాన్ని ఇచ్చారని చూడడం మనకి ఆశ ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన ప్రత్యక్ష దైవంగా తల్లిని సేవించారు. ఆయనలో నా నా తల్లికి నేను సరిగ్గా సేవ చేయలేకపోయానేమో నన్న అపరాధ భావం ఆయన్ని తొలుస్తుండేదట. అందుకని మహాసమాధికి ముందు ఎన్నో ఏర్పాట్లు చేసి వెళ్ళారనమాట. ఆయన అంటుండేవారు, మా అమ్మ నాకు పంచిన ప్రేమే నన్ను ఈ స్థాయికి తెచ్చినది. నేను నా వల్ల ఎవరైనా ఏ కొంచెం ఉపకారం పొందినా అది అదంతా ఘనతంతా నా తల్లికే చెందుతుంది అని ఎప్పుడు అంటుంటారు. అయితే తల్లిని ఎందుకంత ఆరాధించాలి అంటే స్వామి vivekananda అంటారు, ప్రార్థన ద్వారా పుట్టేవాడే ఆర్యుడు. ప్రతి తల్లి తనకి పుట్ట బిడ్డ పుట్టబోయే ముందు ప్రార్థన చేస్తుంది, మొక్కులు మొక్కుకుంటుంది, ఉపవాసాలు చేస్తుంది. ఆ విధంగా ఉపవాసాలు ప్రార్థన ద్వారా జన్మించిన వారే గొప్పవారు అవుతారు అని స్వామి vivekananda అంటారు. అలాగే కడుపులో ఉండగా ఆధ్యాత్మిక భావాలు కలిగి ఉన్నట్లయితే అది బిడ్డకి గొప్ప బీజం అవుతుంది. తర్వాత కాలంలో బిడ్డ మంచి చేసినా చెడు చేసినా ఆ బీజం పడేది అక్కడే, తల్లి గర్భంలో. నా తల్లి నా కోసం ఎన్నో సంవత్సరాలు ఉపవాసాలు చేసింది, ప్రార్థన చేసింది, దాని ఫలితంగానే నేను పుట్టాను అని అంటుంటారనమాట. అయితే ఈ భువనేశ్వరి దేవి జీవిత విశేషాలను కొద్దిగా చూద్దాం. ఆమె పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఒక సంపన్న కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లి పేరు రఘుమణిదేవి, అంటే స్వామీజీకి అమ్మమ్మ అవుతారు. స్వామీజీకి అమ్మమ్మ అంటే కూడా చాలా ఇష్టం. తండ్రి ఆమె తండ్రి నందలాల్ బోస్ అన్నమాట. వారికి ఏకైక కుమార్తె, ఎంతో అల్లారు ముద్దుగా పెరిగింది. ఆ కాలంలో సాంప్రదాయం ప్రకారం పదేళ్లకే వివాహం చేశారు. ఆమె మెట్టినిల్లు కూడా ఎంతో సంపన్నమైన కుటుంబమే, మనకి తెలుసు. విశ్వనాథ్ దత్త లాయరు. కానీ ఏంటంటే అక్కడ ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఎవరు సంపాదించేవారు ఎవరు లేరు. విశ్వనాథ్ దత్త బాగా సంపాదించినా కూడా ఆయన సోదరులందరూ ఈయన సంపాదన మీదే ఆధారపడి ఉండేవారు. దాని ఫలితంగా ఏమయ్యేది, ఈ ఉమ్మడి కుటుంబం బాధ్యత అంతా కూడా భువనేశ్వరి దేవి మీదే పడింది. తర్వాత ఆయన ఒకసారి విశ్వనాథ్ దత్త అంటారంట, ఇంట్లో ఒక్కరే సంపాదించేవారంటే చాలామంది దాని మీద ఆధారపడి ఉంటే ఎలా ఉంటుంది, నేను ఎంత సంపాదించినా నా భార్యను మాత్రం సుఖపెట్టలేకపోయాను అని ఆయన అప్పుడప్పుడు బాధపడుతుండేవారట. అయితే ఒక మంచి విషయం ఏంటంటే వీరి పుట్టింట్లో కానీ మెట్టినింట్లో కానీ ఈ బ్రహ్మ సమాజ ప్రభావం ఉండడం వల్ల వారందరూ కూడా అమ్మాయిలు కూడా చదువుకోవడం వాళ్ళలో సంప్రదాయంగా ఉండింది. ఈ విధంగా మన భువనేశ్వరి దేవి కూడా అలా స్కూల్కి ఎక్కువ వెళ్ళకపోయినా బెంగాలీ, ఇంగ్లీష్ కూడా చదవడం, రాయడం నేర్చుకోవడం. ఆమె స్మృతి శక్తి చాలా బాగుండేదట. ఏదైనా వింటే వెంటనే కంఠస్థం అయిపోయేది. రా ఎక్కడైనా జాతర లాంటివి జరిగితే, నాటకాలు జరిగితే ఆమె మొత్తం అంతా కంఠస్థం అయ్యేదట. ఆమె కవితలు కూడా రాసేవారట. అలాగే ఇంగ్లీష్ మాట్లాడడం కూడా వచ్చు ఆమెకి. తర్వాత కాలంలో సోదరి నివేదిత, సిస్టర్ క్రిస్టీన్ వచ్చినప్పుడు వారితో ఇంగ్లీష్లో మాట్లాడారని వింటాం మనం. క్రిస్టీన్ సోదరి క్రిస్టీన్ తన స్మృతుల్లో రాస్తారట, స్వామీజీ అమ్మని చూడగానే ఒక రాణిలాగా అనిపించారు మాకు అని చెప్పి ఆమె రాస్తారు. ఈమెకి చిన్నప్పటి నుంచి శివ పూజ అంటే చాలా ఇష్టం. అదే పెద్దయ్యాక కూడా అదే కొనసాగింది. ఆమెకి మొత్తం మీద నలుగురు అబ్బాయిలు, ఆరుగురు అమ్మాయిలు. కానీ పాతకాలంలో చాలామంది పుడుతుండేవారు, కొంతమంది కాలం చేస్తుండేవారు. అదేవిధంగా వీరికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. చిన్నప్పుడే ఎనిమిది నెలలు రెండు రెండేళ్ళు అలాంటప్పుడే చనిపోయారు. ఆ తర్వాత ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, హరమణి, స్వర్ణమయ్య అని. ఆ తర్వాత అబ్బాయి కోసం అని చెప్పి పండంటి మగబిడ్డ కావాలి అని చెప్పి తన అత్త కాశీలో ఉంటే అక్కడ కాశీ విశ్వేశ్వరుడికి మొక్కుకుంటే బిడ్డ పుడతాడని చెప్పి ఆ అత్తకి అక్కడ పూజ ఇవ్వమని చెప్పింది. ఆ అత్త అక్కడ పూజ చేసినంత కాలం ఈమె ఇక్కడ ఉపవాసాలు ఉంటూ వ్రతాలు ఆచరిస్తూ తప్పకుండా తన కోరిక నెరవేరుతుందన్న విశ్వాసంతో ఆమె కాలం గడిపింది. చివరికి ఏమవుతుందంటే నిజంగానే ఒకరోజు ఒక ఆమెకు ఒక చక్కటి కల వస్తుంది. ఏంటది, ఒక పెద్ద కాంతి సముద్రంలా కనిపిస్తుంది. ఆ కాంతి సముద్రంలో శివుడు ధ్యానమగ్నుడై ఉంటాడు. ఆ శివుడే చిన్న బిడ్డగా మారి తన వద్దకి పాక్కుంటూ రావడం ఆమె చూస్తుంది. శివుడే తన ఇంట పుట్టాడని ఆమె ఎంతో సంతోషిస్తుంది. మనకి తెలుసు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు ఆనాడది మకర సంక్రాంతి రోజు స్వామి vivekananda జన్మించారు. తీరా జన్మించాక ఆ తుంటరి బాలుణ్ణి నియంత్రించడానికి భువనేశ్వరి దేవితో పాటు ఇద్దరు ఆయాలున్నా కూడా వారి వల్ల అయ్యేది కాదంట. మనకి తెలుసు స్వామి vivekananda బిలేగా ఎంత అల్లరి చేసేవాడో. ఆమె ఇంకా విసుగుతో శివుణ్ణి ఒక కొడుకుని ఇవ్వయ్యా అని ప్రార్థిస్తే భూతగణాల్లో ఒకడిని పంపించేశాడా ఏంటని అప్పుడప్పుడు విసుక్కుంటుండేది. అలాగే ఎప్పుడైతే ఇంకా నరేన్ అల్లరి శృతి మించుతుందో ఏం చేసేది, బిందెడు నీళ్ళు బిందెడు చన్నీళ్ళు శివశివ అంటూ కొడుకు మీద గుమ్మరించగానే అతను మాత్రం శాంతంగా అయిపోయేవాడంట. ఇంకా అది అవలేకపోతే అనేదంట, నరేన్ చూడు నువ్వు ఇలా అల్లరి చేసావంటే నువ్వు పెద్దయ్యాక మళ్ళీ క నువ్వు కైలాసం నుంచి వచ్చిన వాడివి కదా, మళ్ళీ కైలాసంలో శివుడు నిన్ను స్వీకరించడు అని అనేటప్పటికీ అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టేవాడు. అవునా అమ్మ, సరే నేను బుద్ధిమంతుడిని అయితే మళ్ళీ స్వీకరిస్తాడంటే అమ్మ అవును అనేదట. అప్పుడు తన అల్లరినంతా నరేన్ మర్చిపోయేవాడు అనమాట. అయినా అతన్ని సాకడానికి ఆమెకి ఎప్పుడు కొత్త కొత్త ఉపాయాలు ఆలోచిస్తూ ఉండాల్సి వచ్చేది నరేన్ అల్లరిని నియంత్రించడానికి. సాధువులు వస్తే చాలు ఇంట్లో అన్నీ గుమ్మరించేసేవాడు మనకి తెలుసు. గదిలో పెట్టి తాళం వేద్దామంటే కిటికీలోంచి అన్నీ ఇచ్చేస్తుండేవాడు. అక్కల్ని చెల్లెళ్ళని ఎప్పుడు ఏడిపిస్తుండేవాడు. వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఈ అబ్బాయిని కొట్టడానికి తరమడానికి వస్తే వెళ్ళి ఒక మురుగుంటలో నుంచునేవాడు. ఎందుకంటే ఆ కాలంలో అందరూ ఆచారం మడి అన్నీ అక్కడ ఉంటే కనుక మా అక్క వాళ్ళు నా దగ్గరికి రారు అన్న ఉద్దేశంతో వెళ్ళి రా అక్క రా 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 చెల్లి ఇప్పుడు రా చూసు చూసుకో అని చెప్పి అక్కడి నుంచి ఉంటే ఇంకా వాళ్ళు ఏం చేయలేక నెత్తి మీద చెయ్యేసుకొని వెళ్ళిపోయేవారట. ఇంకా ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నాయి, కోతి, నెమలి, పావురం, ఆవు, ఇవన్నీ అంటే నరేన్కి చాలా ప్రాణం. అన్నిటికంటే ఇష్టమైన ఫ్రెండ్ బండి నడిపేవాడు. ఎందుకయ్యా అంటే ఒక తలపాగా ధరించి అతను ఏదో పెద్ద గొప్ప వ్యక్తిలా కనిపించేవాడు. నేను కూడా పెద్దయ్యాక ఈ విధంగా తలపాగా ధరించి బండివాడిని అవుతాడేమో అవుతానేమో అని అనుకునే అనుకునేవాడు చిన్నప్పుడు, మనకి తెలుసు. అయితే ఇప్పుడు మనం తల్లి గురించి చర్చిస్తున్నాం కాబట్టి తల్లి ఒడే తొలి బడి అంటాం కదా. ఆమె నరేన్ మొట్టమొదట బెంగాలీ అక్షరమాల నేర్చుకున్నది కానీ ఇంగ్లీష్ అక్షరమాల నేర్చుకున్నది కూడా తల్లి దగ్గరే నేర్చుకున్నాడు. అలాగే రామాయణ మహాభారత కథలు నేర్చుకున్నది తల్లి దగ్గరే. మనకి తెలుసు స్వామీజీ ఒక గొప్ప స్టోరీ టెల్లర్ అంటారు. స్కూల్లో పిల్లల్ని పిలిచి మా టీచర్ క్లాస్ కూడా వినకుండా కథలు అల్లి చెప్పడం కానీ, తర్వాతి కాలంలో భారతదేశంలో అమెరికాలో ఆయన కట్ కళ్ళకు కట్టినట్టు కథలు చెప్పారు అంటే అవన్నీ కూడా తన తల్లి అలాగే అమ్మమ్మ దగ్గర విన్న కథలు. అలాగే స్వామీజీనే చెప్పారు, దీని అంతటికీ మూలం మా అమ్మ ఒడి అని చెప్పి. ఆధ్యాత్మిక బీజాలు కూడా తల్లి తల్లి వద్దే పడతాయి. సీతారాముల విగ్రహాలంటే నరేన్కి చాలా ఇష్టం. ఆ సీతారాములు మట్టి విగ్రహాలు చేసి పూజిస్తుండేవాడు. ఒకసారి అయితే గది తలుపులు బిగించుకుని మరీ ధ్యానం చేస్తున్నాడు. అబ్బాయి ఎక్కడున్నాడని వెతికి పట్టుకోవడానికి తల్లికి తల ప్రాణం తోకకొచ్చిందంట. ఇంకా హనుమంతుడి గురించి విన్నాడంటే హనుమంతుడిని ఎలాగైనా చూడాలి అనుకున్నాడు. అమ్మ అంది అరటి తోటలో ఉంటాడని కానీ వెళ్ళి అరటి తోటలో రాత్రంతా వెతికి కనిపించలేదని ఏడుస్తూ అమ్మ వద్దకు వస్తే అమ్మ చెప్పింది, రాముడి పని మీద ఎక్కడికో వెళ్ళుంటాడులేమ్మా అని అమ్మ చెప్పిందట. అయితే అంతా రామ సీతారాముల్ని పూజించిన వాడు ఒకరోజు ఏమైంది, బండివాడు అన్నాడు, ఈ వివాహం అన్నది ఒక దండగా, వివాహం తర్వాత అన్ని పాటలు మొదలవుతాయి జీవితంలో అనగానే, అవునా మరి అలాంటిది మరి దేవుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, దేవుడికి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, అలాంటి పెళ్లి చేసుకున్న దేవుడు నాకు వద్దు, అయితే నాకు ఇంకెవరైనా దేవుడు కావాలి. అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏడ్చాడు, అమ్మ నాకు నా నాకు సీతారాముడు వద్దు, మరి నేను ఏం చేయమంటావు అంటే అమ్మంది సరే నాయన శివుణ్ణి పూజించు అని చెప్పి చెప్పిందట. ఈ పెరిగే పిల్లలకి తల్లిదండ్రుల పర్యవేక్షణ చాలా అవసరం కదా. ఆమె ఎంతో అపురూపంగా చూసుకుంది. బడికెళ్ళి ఈడొచ్చినప్పుడు బడికి వెళ్ళగానే ఏమవుతుంది, బడిలో చాలామంది పిల్లలతో కలుస్తారు, అనరాని మాటలన్నీ కూడా నేర్చుకొని ఇంటికి వచ్చి చెప్తూ ఉంటే తల్లిదండ్రులు చాలా బాధపడతారు. అప్పుడు వాళ్ళు సంపన్న కుటుంబం కాబట్టి తల్లి తండ్రులు ఏం చేశారు, వద్దు నువ్వు ఇంట్లోనే నేర్చుకుంది కానీ అని చెప్పి ఇంట్లోనే ట్యూటర్ని పెట్టి ఉపాధ్యాయుని ఇంటికి పిలిపించి వా నరేన్కి చదువు ఏర్పాట్లు చేశాడు. ఆమె చాలా మటుకు అతనికి చదువు నేర్పించింది.
ఇక కొన్నాళ్ళకి ఇంకా విద్యాలయం కూడా అవసరమని చెప్పి విద్యాలయానికి పంపించినప్పుడు ఏమైంది, ఒకరోజు మనకి తెలుసు స్కూల్లో సోషల్ టీచర్ ఏం చేశారు, నరేన్ సరైన సమాధానం చెప్పినా నువ్వు తప్పు సమాధానం చెప్తున్నావు అని గద్దించారు. నరేన్ మళ్ళీ నేను చెప్పింది సరైనదే అన్నప్పుడు ఏమని ఆయన కోపంతో అతన్ని కొట్టారు. ఇంకా ముఖం కందగడ్డలాగా మారి ఏడుస్తూ ఇంటికొచ్చి, అమ్మ నేను ఇంకా స్కూల్కి వెళ్ళను, బా నేను సరైన సమాధానం చెప్పినా సరే నన్ను టీచర్ కొట్టాడు అంటే, ఇప్పుడు ఈ కాలంలో తల్లిదండ్రులు అయితే ఏం చేస్తారు, సరే నేను వచ్చి అక్కడ స్కూల్లో పో పోట్లాడతాను అని చెప్పి చాలా పోట్లాటలు జరుగుతుంటాయి స్కూళ్ళలో. అమ్మ చెప్పిందంట, నువ్వు తప్పు పని చేయలేదు కదా, నీ వైపు తప్పు పని అవ్వకుండా చూసుకో, నువ్వు సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండు, అలా సత్యాన్ని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా మనం దాన్ని ఎదుర్కోవాలి అని చెప్పి చెప్పిందట. నరేన్ అమ్మ మాటల్ని మన్నించేవాడు కాబట్టి అది వినగానే తన బాధనంతా మర్చిపోయి స్కూల్కి వెళ్ళాడు. తర్వాత రోజు నిజంగానే ఆ టీచరు, సారీ నరేన్, నిన్న నేను అనవసరంగా నిన్ను దండించాను, నువ్వు చెప్పిన సమాధానమే సరైనది అని అనడం మనకి తెలుసు. ఈ విధంగా అమ్మ ఎన్నో చక్కటి విషయాలు చెప్పిందనమాట. నువ్వు పవిత్రంగా జీవించాలి, సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండాలి, ఆత్మాభిమానం ఉండాలి, దాంతోపాటు ఇతరుల ఆత్మాభిమానానికి అడ్డు తగలకుండా మనం ఇతరుల ఆత్మాభిమానాన్ని కూడా కాపాడాలి. ఇటువంటి విషయాలు నరేన్కి చెప్తుండేదన్నమాట. అయితే ఈ విధంగా సుఖంగా నడుస్తూ ఉన్న సంసారాన్ని చూసి విధాతకు కూడా కళ్ళు కుట్టాయి అంటారు కదా, అలా జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో విశ్వనాథ దత్త చనిపోవడం మనకి తెలుసు. ఇన్నాళ్ళు విశ్వనాథ దత్త సంపాదన మీద ఆధారపడి జీవించిన బంధువులందరూ కూడా శత్రువులు అయిపోయారు. వాళ్ళకి నెలకి వెయ్యి రూపాయలు ఖర్చు ఉండే సంసారం, ఉమ్మడి కుటుంబం ఆ కాలంలో. ఇక విశ్వనాథ్ దత్త సంపాదన ఆగిపోయిన తర్వాత వారికి ముప్పై రూపాయలు మాత్రమే ఉండేదట. అయినా బయట వాళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా భువనేశ్వరి దేవి ఆ సంసారాన్ని గెంటుకుంటూ వచ్చారు. చివరికి అంతటితో అవ్వలేదు. ఆ బంధువులు ఏం చేశారు, ఈ ఇల్లు మాది అని చెప్పి వారిని ఇంటి నుంచి కూడా తరిమివేశారు. అయినా కూడా ఆమె వెరవలేదు. కొన్నాళ్ళు అద్దె ఇంట్లో, తర్వాత తన తల్లి రఘుమణి దేవి అని చెప్పుకున్నాం కదా, ఆ తల్లి ఇంట్లో ఉన్నారు. కోర్టులో వ్యాజ్యం కూడా పడింది. చివరికి కొంత భాగం, ఆ పెద్ద ఇంట్లో కొంత భాగం మాత్రం వీరికి వచ్చిందనమాట. సంపాదన అయితే లేదు. నరేన్కి అప్పుడు మనకి తెలుసు ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వెతుక్కోవాల్సి వచ్చింది. అతనికి వచ్చి చిన్న కొంచెం సంపాదన మీద గడిచేది. తర్వాత ఆయన అది కూడా వదిలేసి సన్యాసిగా మారిపోయాడు. కానీ భువనేశ్వరి దేవి ఇటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లోనూ నిరాశ చెందకుండా చక్కగా తన పిల్లల్ని పెంచడానిలోను, తర్వాత కుటుంబాన్ని గెంటుకు రావడంలోనూ ఎంతో నిబ్బరంగా జీవించారనమాట. ఆమె కూతుళ్ళైతే కూతుళ్ళని అబ్బాయిలాగానే బాగా చదివించాలి అనే ఉద్దేశంతో వారికి ఇంగ్లీష్ చదువులు అవన్నీ కూడా నేర్పించారు. పెళ్ళైన తర్వాత ఇద్దరు కూతుళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అలాగే ఇద్దరు వేరే కారణాల వల్ల చనిపోయారు. అలా ఆ విధంగా ఆమెకి ఏదో ఒక విషాద విషాదాలు ఉంటూనే ఉండేవన్నమాట కుటుంబంలో.
రెండో కొడుకు మహేంద్రనాథ్ ఏం చేశాడు, ఉన్నత చదువుల కోసమని విదేశాలకు వెళ్ళిపోయాడు. చాలా కాలం అక్కడే ఉండిపోయాడు, తల్లి వద్ద లేడు. మరి తర్వాత కొడుకు భూపేంద్రనాథ్ స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్నాడు. అతను ఎంతో చురుగ్గా అక్కడ పాలు పంచుకొని ఎప్పుడు ఇంకా ఆ ఉద్యమాలంటూ తిరుగుతుండేవాడు. కొన్నాళ్ళు జైల్లో ఉన్నాడు. అయినా కూడా ఆమె ఒకసారి అంటారట, భూపేంద్రనాథ్ జైలుకి వెళ్ళినప్పుడు అంటారట, నేను మరొక కుమారుణ్ణి కూడా దేశమాతకు అప్పగించినందుకు నాకు సంతోషంగా ఉంది. ఒకరు స్వామి vivekananda, రెండవ కొడుకు ఇంకొక కొడుకుని నేను దేశమాతకు అప్పగించినందుకు సంతోషిస్తున్నాను అని అంటారనమాట. ఈ విధంగా ఒక ఆదర్శ మాతృమూర్తికి ఎలాంటి లక్షణాలు ఉండ ఉండాలో అన్నీ మనం ఈమెలో చూస్తాం. ఈ రఘుమణిదేవి అని చెప్పుకున్నాం కదా, అమ్మమ్మ, స్వామి vivekananda అమ్మమ్మ, ఆమె ఎప్పుడు తన కూతురికి అండగా ఉంటుండేది. ఆమె కష్టాల్లో వాటిల్లో పాలు పంచుకుంటూ ఉండేది. స్వామి vivekananda కూడా తరచూ ఆమె ఇంటికి వెళ్తుండేవారు. నరేన్ ఇంట్లో, విశ్వనాథ దత్త ఇంట్లో ఎప్పుడు సందర్శకులు, ఆయన లాయర్ కాబట్టి ఎప్పుడు హడావిడిగా ఉండేది. నరేన్కి ఏకాంతం అంటే ఇష్టం, చదువుకోవడానికి కానీ జపధ్యానాలకి కానీ అమ్మమ్మ ఇల్లు బాగుంటుందని అమ్మమ్మ ఇంట్లో ఎక్కువ ఉండు ఉండేవారు. అలాగే స్వామి శ్రీరామకృష్ణులు కూడా ఆ రఘుమణిదేవి ఇంటికి చాలాసార్లు నరేన్ని వెతుక్కొని వెళ్ళేవారట. ఇక స్వామీజీ ఆ అమ్మమ్మ కూడా చాలా చాదస్తం ఆచారాలు ఉండేవి. స్వామి vivekananda శిష్యులు కూడా ఆమెని చూడ్డానికి వస్తుండేవారు, ఆయన అమ్మమ్మని చూడ్డానికి వస్తుండేవారు. ఒకసారి గుడ్విన్ తెలుసు కదా, స్వామి vivekananda ఉపన్యాసాలు రాసిన వ్యక్తి, అక్కడికి వచ్చి ఆమె ఆమెను చూడ్డానికి వచ్చాడు. విదేశీయుడు కాబట్టి ఆయన ఆమె ఏం చేసిందంటే అతను వెళ్ వెళ్ళగానే నెత్తి మీద నీళ్ళు గుమ్మరించుకొని స్నానం చేసిందంట. ఆ స్నానం చేసిన తర్వాత బాగా జ్వరం వచ్చి ఆమెకి చాలా రోజులు తగ్గలేదు. అప్పుడైతే ఆమె అన్నదట, అది అతను నేను అతన్ని అవమానించినట్లయింది, అందుకే నాకు ఈ శాస్తి కలిగింది. అతను శాకాహారమే తింటాడట, గంగా స్నానం చేస్తాడు, అంటే నిజమైన వైష్ణవుడు. నాకు వై నేను వైష్ణవాపరాధాన్ని చేశాను కాబట్టి నాకు ఇలాగా జ్వరం వచ్చింది, నేను ఇంకా అలా చెయ్యకూడదు అని ఆమె అంటారట. ఇక స్వామీజీకి చెప్పాను కదా అపరాధ భావం ఉండేది, నేను తల్లిని నిర్లక్ష్యం చేశానేమో అని. ఖేత్రి మహారాజ్కి రాస్తారు, నేను ఈ జీవితంలో నా తల్లిని నిర్లక్ష్యం చేశానన్న భావం నా గుండెల్ని ఎప్పుడు పిండేస్తుంటుంది. మీరు స్నేహితుడిగా నాకు సహాయం చేస్తారనే ఆశతో నేను రాస్తున్నాను. ఈ విషయాన్ని గురించి నేను వేరే వేరే ఎవరికి చెప్పుకోలేను. ఇప్పుడు స్వామీజీకి విదేశాల నుంచి చాలా ధన సహాయం అందుతుంది, కానీ అదంతా మఠానికి సంబంధించింది. ఇప్పుడు వ్యక్తిగతంగా నేను మీకు ఒక్కరికే మా ఈ విషయాన్ని చెప్పగలను, మీరు కనుక సహాయం చేస్తే మా తల్లికి ఉపకారం అవుతుంది అని చెప్పి రాస్తారట. ఖేత్రి మహారాజు భువనేశ్వరి దేవి కోసం నెల నెల డబ్బు పంపించేవారు, వంద రూపాయలు. అలా చాలా అలాగే చాలా రోజులు గడిచిందనమాట. అలాగే స్వామీజీ అమ్మని తీసుకుని తీర్థయాత్రలు కూడా చేశారు.
తల్లులకు ఉంటుంది కదా తీర్థయాత్రలు చేయాలని, అది కొడుకులతో చేయాలని ఉంటుంది అని చెప్పి స్వామీజీ ఒంట్లో బాగాలేకపోయినా కూడా తన తల్లిని తీసుకొని తీర్థయాత్రలు చేశారు. ఆయన సన్యాసి అయ్యుండి కోర్టు గడప కూడా ఎక్కాల్సి వచ్చింది. చాలాసార్లు కోర్టు గడప ఎక్కాల్సి వచ్చింది. అంటే వాళ్ళ ఇల్లు ఇంట్లో కొంత భాగం మాత్రమే దక్కింది, అద అదంతా ఎప్పుడు కోర్టు వ్యాపారం నడుస్తూనే ఉండేది. చివరికి ఆయన మహాసమాధి ముందు నా తర్వాత ఇంకా అమ్మ బాధపడకూడదు అన్న ఉద్దేశంతో ఏదో ఒక విధంగా ఆ వ్యాజ్యాన్ని మూసి దాన్ని పూర్తి చేశారనమాట, ఆ కోర్టు విషయాన్ని. ఈ విధంగా మన భువనేశ్వరి దేవి ఉమ్మడి కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ కవితలు రాయడం ఒక పక్క, ఇంగ్లీషు నేర్చుకొని తన అమ్మాయిలకి ఇంగ్లీషు నేర్పించడం, అలాగే దేశ ప్రేమ కూడా చెప్పుకున్నాం, కొడుకు దే స్వాతంత్ర సంగ్రామంలో ఉన్నప్పుడు సంతోషించడం. అంతేకాకుండా వార్షిక హిందీ హిందూ మేళా అని జరిగేదట. దాంట్లో ఈ బా తన కూతుళ్ళు హస్తకళల్ని తయారు చేసి అక్కడ పంపించేవారు, ప్రదర్శించడానికి పంపించేవారు. వారు చాలా బహుమతులు కూడా గెలుచుకున్నారు. ఆ విధంగా వాళ్ళు ఎంతో ఈ దా దేశభక్తులు కూడా చాలా చురుగ్గా ఉంటుండేవారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ నైతిక విలువల్ని నేర్పడంలో ఆమె ఎప్పుడూ ముందుండేవారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా నీతి మార్గం నుంచి మాత్రం తప్పకూడదు అన్న విషయాన్ని తన పిల్లలకి బోధించడానికి ఎప్పుడు ముందుండేవారు. అలాగే ఎంతో ఉదార హృదయం ఉండేది ఆమెకి. ఒక విశ్వనాథ దత్త ఉండగా ఆయన ఒక ఇల్లు భువనేశ్వరి దేవి పేరు మీద ఉండేదట. ఆ ఇంటిని ఒక ముస్లిం కుటుంబానికి అద్దెకి ఇచ్చారు. వాళ్ళు అద్దె చెల్లించలేక విశ్వనాథ్ దత్త దగ్గరికి వచ్చి వేడుకున్నారు. ఆమె పేరు మీద ఉంది కాబట్టి ఆమె దగ్గరికి పంపిస్తే ఆమె వెంటనే పర్వాలేదు, మీరేమి రుణమాఫీ అంటారు కదా, మీరేం చెల్లించక్కర్లేదని రుణమాఫీ చేసింది. అయితే చివరికి వాళ్ళు ఏం చేశారు, రుణమాఫీ పొందడమే కాకుండా ఆ ఇంటిని కూడా కాజేశారట. అలాంటివి ఎన్ని జరిగినా నేను మా ధర్మ మార్గంలో ఉండాలి, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, మనం మాత్రం ధర్మం తప్పకూడదు అన్నది ఆమె ఎప్పుడు ఆ విషయాన్నే పట్టుకుని ఉండేవారనమాట. పిల్లల అకాల మరణం, భర్త అకాల మరణం, పేదరికం, ఇంట్లోంచి గెంటి వేయబడ్డం, బంధువులే శత్రువులుగా మారడం, ఇటువంటి పరిస్థితులను ఆమె ఎదుర్కొన్నారు. అయినా నిరాశ నిస్పృహలకి లోనవ్వకుండా తన జీవితాన్ని గడిపారు. స్వామి vivekanandaకి అందుకే తల్లంటే అంత ప్రేమ, గౌరవం. ఒకసారి ఆయన చాలా బాధపడతారు. ఎప్పుడంటే విశ్వమత మహాసభలో చాలా పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత ప్రతాప్ చంద్ర మజుందార్ అనే ఆయన ఆయన కూడా అక్కడ పాల్గొంటారు. స్వామీజీ పేరు ప్రతిష్టలు చూసి ఓర్వలేక ఆయన మీద అసత్య ప్రచారం చేస్తారు, ఆయన అనైతిక జీవితాన్ని గడుపుతున్నారు అని. అప్పుడు స్వామీజీ చాలా బాధపడతారు. ఆయన అసలు ఇలాంటి విషయ మాటలు లెక్క చేసే వ్యక్తే కాదు. ఆయన అంటారు, నాకు ఒక్కటే బాధ ఏంటంటే నా తల్లి ఎంతో త్యాగం చేసింది, మానవ సేవ కోసం మాధవ సేవ కోసం నన్ను త్యాగం చేసింది.
ఆ తల్లి జీవితం మొత్తం బాధ బాధలతోనే గడిపింది. అటువంటి తల్లి, ఆ తల్లికి ఆశాదీపాన్ని నేను, నా నా కొడుకు విదేశాల్లో అనైతిక జీవితం గడుపుతున్నాడు అంటే ఆమె గుండె బద్దలవుతుంది, అదొక్కటే నాకు బాధ కలిగిస్తుంది. కానీ భగవంతుడు ఉన్నాడు కదా, ఆయన బిడ్డల్ని ఎవరు గాయపరచలేరు అంటూ ఒకరికి తన మనోవ్యధని చెప్పుకుంటూ ఉత్తరం రాస్తారనమాట స్వామి vivekananda. అంతటి ఆ తల్లితో ఆయనకి అంతటి అనుబంధం ఉండేది. కానీ ఆమె ఆయన తల్లికి నేరుగా ఎప్పుడు ఉత్తరాలు ఎక్కువ ఎక్కడ రాసినట్లు కనిపించదు. కానీ ఇతరులకు రాసిన ఉత్తరాలలో లేకపోతే ఇతరులతో మాట్లాడిన మాటలలో ఈ తల్లి పట్ల ఈ గౌరవాన్ని, భక్తి ప్రపత్తుల్ని వ్యక్తపరుస్తుండేవారు. ఒకసారి అంటారు, మా అమ్మకి ఎంతటి ఆత్మ నిగ్రహం ఉండేదంటే ఆమె ఎప్పుడూ ఉపవాసాలు చేయడం చూస్తుండేవాడిని. ఒకసారి అయితే ఏకంగా పద్నాలుగు రోజులు ఆమె ఉపవాసం చేయడం చూశాను. నేను ఇటువంటి జీవితం స్వీకరించాను అంటే ఇదా దానికి స్ఫూర్తి అంతా మా అమ్మ అని అంటుండేవారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో విదేశాల నుంచి తిరిగి వచ్చినప్పుడు ఎన్ని పనులున్నా సరే మొట్టమొదట ఈ సంస్మరణ సభ సారీ గౌరవార్థం సభలు అన్నీ అయిన తర్వాత మొట్టమొదట ఆయన అమ్మ వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి అమ్మ ఒళ్ళో తల పెట్టుకొని అప్పుడే ఆయనకి శాంతి లభించింది. అలాగే ఆమె కనుక బేలూరు మఠానికి వస్తే తలుపు దగ్గర నుంచుని బిలే అని గట్టిగా పిలిచేదట. అప్పుడు స్వామి స్వామీజీ పరిగెత్తుకుని బయటకు వచ్చి అమ్మ చేయి పట్టుకొని మెట్లు దిగి వాళ్ళిద్దరూ ఆ ఉద్యానంలో అడుగులు అడిగేసుకుంటూ వ్యాహాలు చేస్తుండేవారు అనమాట. ఆ విధంగా అటువంటి సన్నివేశాలు ఎంతో మన అద్భుతంగా ఉండేవి. స్వామీజీ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు భువనేశ్వరి దేవి చాలా బాధపడింది. ఆ బాధపడినప్పుడు ఆమెకు ఒక విషయం గుర్తొచ్చిందట. అవును, చిన్నప్పుడు ఈ మన బిలే బాగా జబ్బు పడ్డాడు, అప్పుడు నేను కాళీమాతకి మొక్కుకున్నాను, మా అతను జబ్బు నుంచి కోలుకుంటే కనుక నీకు మొక్కు చెల్లిస్తాను అని. ఆ మొక్కు చెల్లించడం నేను ఆనాడు మర్చిపోయాను, అందుకే ఇప్పుడు ఈ నరేన్ ఈ విధంగా బాధపడుతున్నాడు అని చెప్పి నరేన్ దగ్గర అంటారు. అప్పుడు స్వామీజీ సరేనమ్మా బాధపడకు, నేను మొక్కు చెల్లిస్తానని చెప్పి ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఆ కాళీఘాట్లో ఉన్న కాళీమాత దగ్గర తడి బట్టలతో ఇలాగా ఏమంటారు దాన్ని, దొర్లుతూ వెళ్తారు కదా, అలా సాష్టాంగ నమస్కారం, అంగప్రదక్షిణం అంటారు. ఆ విధంగా అమ్మ ముందు చేసి, అమ్మ ఇప్పుడు నీ మొక్కు నేను చెల్లించాను, నువ్వేమీ బెంగపడొద్దు అని చెప్పి చెప్తారనమాట. అంతేకాకుండా తను చనిపోయే ముందు తల్లి బాధ్యతని స్వామీజీ vivekananda పంతొమ్మిది వందల రెండులో చనిపోతే భువనేశ్వరిదేవి పంతొమ్మిది వందల పదకొండులో వారి మహాసమాధి అయింది.
తన చనిపోయే ముందు కూడా స్వామి బ్రహ్మానందతో చెప్పారు, నువ్వు మా అమ్మ బాధ్యత స్వీకరించాలి అని. ఏ విధంగా అయితే స్వామి vivekananda ఆమెను తీర్థయాత్రలకి తీసుకెళ్లారో, బ్రహ్మానంద స్వామి కూడా అప్పుడప్పుడు వారి వారి దగ్గరికి ఇంటికి వెళ్ళి మాట్లాడడం, తీర్థయాత్రలకి తీసుకెళ్ళడం అంతా చేస్తుండేవారు. పంతొమ్మిది వందల పదకొండులో ఒకసారి అలాగే పూరి కూడా వెళ్ళొచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి జూలై నెలలో వారు మహాసమాధి చెందుతారనమాట భువనేశ్వరి దేవి. ఇలా ఇంత గొప్ప వ్యక్తిత్వం, చరిత్ర ఉన్నా కూడా ఆమెకి సంబంధించిన విషయాలేమీ మనకి ఎక్కువ తెలియరాలేదు. ఈ విధంగా స్వామి vivekananda మాటల్లో లేకపోతే సోదర శిష్యులు, భక్తుల స్మృతుల్లో తప్పితే ఇంకేమీ ఆమె గురించిన వివరాలు ఎక్కడా ప్రచురించబడలేదు. మన భారతదేశంలో ఎందరో ఈ విధంగానే మన మరుగులో ఉంటూనే అందరికీ వెలుగులు అందిస్తూ ఉండడం మనం చూస్తాం. స్వామీజీ ఈ విధంగా బా వ్యక్తిగత జీవితంలో చూశారు ఆడవారు ఎంత బాధపడుతూ ఉన్నారు, తన తల్లి ఎన్ని బాధలకు గురైంది, నిబ్బరంగా జీవించింది, అలాగే తన ఇద్దరు సిస్టర్స్ ఆత్మహత్య చేసుకోవడం, ఇటువంటివన్నీ చూశారు. ఆయన దేశ పర్యటన సమయంలో ఇంకా ఇవన్నీ చూశారు. అందుకే ఆయన వారి జీవిత కాలంలోనే స్త్రీ మఠం రావాలి అని అంతగా కోరుకున్నారు. కాబట్టి బా ఒక స్త్రీ మఠం వస్తే కనుక ఈ విధంగా ముందుకు వచ్చిన స్త్రీలు తమ తోటి స్త్రీల ఉన్నతికై పాటుపడితే ఇక భారతదేశంలో స్త్రీలు అటువంటి బాధలకి గురవ్వకూడదు అన్న ఉద్దేశంతో కనుక మన శారదా మఠం నేపథ్యంలో కూడా మన భువనేశ్వరి దేవి ఆమె కుమార్తెలు ఉన్నారు. స్వామీజీ అవన్నీ చూసి ఈ మఠాన్ని ఏర్పరచాలి అని భావించారు. కాబట్టి భువనేశ్వరి దేవిని తలుచుకుంటే ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.